సిద్దిపేట పట్టణం గాడిచెర్లపల్లి 15వ వార్డులో నిర్వహించిన వార్డు సభలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుణమాఫీ కోసం ప్రజలు ఎన్నిసార్లు ప్రభుత్వానికి దరఖాస్తులు పెట్టాలని ప్రశ్నించారు. దరఖాస్తు పెట్టిన ప్రతిసారి 30 నుంచి 40 రూపాయలు ఖర్చవుతుందని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులను ఆన్లైన్ చేయకపోవడం వల్ల, కట్టగట్టి పక్కకు పడేయడం వల్ల మళ్లీ మళ్లీ దరఖాస్తులు పెట్టుకునే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. రేవంత్ రెడ్డిని హరీష్ రావు సవాల్ చేస్తూ ఆయన సొంత ఊరికి వెళ్లి చూద్దామా, లేదంటే గాడిచర్లపల్లికి వస్తావా అని సవాల్ చేశారు. రుణమాఫీ ఎంతమందికి అయ్యిందో ఎంతమందికి కాలేదో చూపిస్తానంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
రెడ్డికి ఢిల్లీ పోయి నేను హామీ ఇస్తున్నా, నేను ఇస్తా మీకు అని చెప్పాను.
అలాగే ఇంటికి వచ్చి తిప్పి మరి ఫోటో తీసుకుని పోతున్నారు సార్.
మన తెలంగాణలో ఇస్తలేడు కదా అసలు ప్రాబ్లం.
ఢిల్లీలో చెప్తున్నాడు,
ఢిల్లీలో పోయి నేను ఇస్తా, నేను హామీ నీకు అని చెప్పి అంటున్నాడు. మరి మనకెందుకు ఇస్తున్నాడు హామీ?
కెమెరా ఇంకా
ఈడిచ్చిన హామీలు ఏమైనా అంటున్నాడు.
ఎటు పోతున్నాయి ఇప్పుడు? రైతు భరోసా ఎటు పోయింది, రైతు రుణమాఫీ ఎటు పోయింది, రేషన్ కార్డులు ఎటు పోయినాయి?
అరే అరే.
అన్ని వాగ్దానాలు చేసుడు. దసరా అన్నాడు, దసరా పోయింది. బతుకమ్మ సీరియల్ ఇప్పుడు నేసే, ఇప్పుడు రేపు పొద్దుగాల 500 అన్నాడు. ఆ విలువ విలువ అన్ని మాట్లాడు అయితే బాగా మాట్లాడుతున్నారు. అది దేనికి మంచిది? అది పబ్లిక్ ను ఆగం చేసుడు తప్ప ఏమన్నా ఉన్నదా ఇలా?
ఇప్పుడు కమిషనర్ గారు జహీరుద్దీన్ చెప్పింది కరెక్ట్. ఏడాది కింద దరఖాస్తు ఈయన ఇచ్చింది, నువ్వు అది ఆన్లైన్ చేసి ఉంటే ఆయన పేరు ఆటోమేటిక్ వచ్చిండే.
అవును సార్, మళ్ళీ అవసరం లేదు.
ఆ దరఖాస్తులన్నీ కట్టకట్టి మూలకు వారేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఇయ్యండ్రి మళ్ళీ ఇయ్యండ్రి అంటే ఎన్నిసార్లు ఇవ్వాలి, ఎన్ని రోజులు ఎదురు చూడాలి?
స్కామ్లు అమ్ముకున్నారు సార్.
ఏడాది దాటిపోయి ఏడాది కింద ఇచ్చిన దరఖాస్తు దిక్కులేదు, ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు ఇవ్వమని మళ్ళీ పెడుతున్నావు నువ్వు. ఆల్రెడీ ఆ లిస్ట్ లో పేరు వచ్చింటే ఆయన ఎందుకు అడుగుతాడు? మళ్ళీ దరఖాస్తు పెట్టాల్సిన అవసరం ఏంది?
అది వచ్చింది 15 మందికి వచ్చిన సార్ అప్లికేషన్, అది రేషన్ కార్డు వచ్చిన అట, అది కూడా తెలియదు.
15 మందికి వచ్చింది. ఎన్ని దరఖాస్తులు పెట్టినప్పుడు మీరు అందరు కలిసి ఊర్లే?
మేము ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టాం సార్, మళ్ళీ అప్లికేషన్ ఇచ్చాము, అయినా రాలేదు ఇప్పుడు వరకు.
అదే ఇప్పుడు మొన్న మనం మాట్లాడిన తర్వాత గవర్నమెంట్ దిగొచ్చి ఇప్పుడు ఆ పాతవి కూడా తీస్తాము, ఆన్లైన్ కూడా తీస్తామని మాట ఇచ్చిండ్రు.
అది కూడా ఏమంటారు.
బహుశా.
కూటమి ప్రభుత్వంతో